హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే Debora Kitchenలో నేను ఏం చేయబోతున్నానంటే దోసకాయ కూర చేస్తున్నా. దోసకాయ కూరకు రెండు దోసకాయలు తీసుకున్నా. ఈ రెండు దోసకాయలు మంచిగా కట్ చేసుకొని దోసకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? ఇలా శనగపప్పు వేసి దోసకాయ చేస్తున్నా నేను. దోసకాయ కూర కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను. ఇవి ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, ఒక ఉల్లిగడ్డ కట్ చేసిన తర్వాత రెండు చిన్న టమాటాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేటప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే దోసకాయలు అయితే కట్ చేసుకుందాం. నైడో చివరి వరకు చూడండి. చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం ఇవైతే కట్ చేసుకుందాం. దోసకాయలు చేదు ఉంటాయి, చేదు చూసుకొని ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. ఇవన్నీ అయితే మనం గింజలు మొత్తం తీసేసుకోవాలి. దోసకాయ కూడా చేదు చూసుకోవాలి, ఓకేనా? ఇవైతే ఇవన్నీ తీసేస్తున్నా నేను. ఇట్లా ఇవన్నీ తీసేసుకొని దోసకాయ తినాలి. దోసకాయ, పచ్చి దోసకాయ తింటే కూడా ఏంటంటే మనకు బ్లడ్ అనేది మంచిగా బ్లడ్ వస్తుందంట పచ్చి దోసకాయ తింటే. పచ్చి దోసకాయ తినాలి, మంచిది. దోసకాయ అప్పుడప్పుడు ఎండాకాలం తినాలి, ఎందుకంటే సలువ అనమాట దోసకాయ. దోసకాయ పచ్చడి, దోసకాయ కర్రీ, దోసకాయ సాంబారు అన్ని రకాలుగా చేసుకొని తినొచ్చు. ఇట్లా ఇవన్నీ అయితే అన్ని ముక్కలు కోసేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న ముక్కలన్నీ ఏ సైజు కావాలో ఆ సైజు మనం కోసేసుకోవాలి. అన్ని ముక్కలన్నీ కోసి చూపిస్తాను, మరి వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు అయితే మొత్తం కట్ చేసేసుకున్నా. ఇప్పుడైతే ఇవి మనం కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే కడాయి పెట్టుకున్నా, కడాయిలో అయితే నూనె వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 పావుల నూనె వేస్తున్నా నేను. 2 పావుల నూనె వేసుకున్నా, నూనె కాగాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నూనె కాగింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా నేను. సగం చెంచా జీలకర్ర ఆవాలు వేసిన.
2 ఎండుమిర్చి, ఒక 2 ఎల్లిగడ్డలు పెద్ద దంచుకొని వేసుకోవాలి. నేను ప్రతి దాంట్లో ఎల్లిగడ్డలు అయితే వేస్తాను. ఎల్లిగడ్డ అనేది చాలా మంచిది. తర్వాత కొంచెం అంత కరివేపాకు వేస్తున్నా. 2 చెంచాల శనగపప్పు ఇది. ఇందులోనే మనం ఒక పెద్ద ఉల్లిగడ్డ అనేది కోసుకున్నాం, ఇది వేసేసుకోవాలి. ఇలా అనుకొని వేసేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా నూనెలు ఇవన్నీ ఉడికిపోవాలి. దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం అంతా పసుపు వేసుకున్నా. కొంచెంసేపు ఇవి నూనెలో మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. అయితే మూత తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా అయితే కొంచెం కారం వేస్తున్నా, ఒక చెంచా కారం వేసుకోవాలి. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఏవైతే టమాటా ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నామో ఇవి కూడా వేసేసుకోవాలి. వేసేసి మొత్తం ఇది కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసిన ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఫ్రెండ్స్, కూర అయితే ఉడుకుతుంది, కొంచెం టైం పడుతుంది. సన్న మంట మీద పెట్టుకుందాం. ఈ రోజులలో ఏంటంటే చాలామందికి హెల్త్ ప్రాబ్లం, చాలా చాలా హెల్త్ ప్రాబ్లం వస్తుంది. మా చుట్టాలనే ఒక ఆమె మన శుక్రవారం రోజు నాతో మంచిగా మాట్లాడుకుంటూ వెళ్ళింది. ఆమె బండి మీద వెళ్తుంది, నేను అక్కడ కూరగాయలు అమ్ముతున్నా. పాపం దూరం నుంచి బండి ఆపి బాగున్నావు అనుకుంటే వెళ్ళిపోయింది. కానీ ఈ రోజు పొద్దున లేచే వరకు తన చనిపోయింది. తనకు 2 బిడ్డలు, ఒక కొడుకు. అందరు పెళ్ళిళ్ళు చేసింది, కానీ నాకంటే చిన్న ఏజే ఉంటుంది ఆమెది కూడా. కానీ రోజులు చూడండి ఎట్లుంది అసలు, చాలా భయంకరమైన రోజులలో ఉన్నాం మనం. వ్యాధులు అయితే చెప్పకుండా వస్తున్నాయి మనుషులకు. కోట్ల ఆస్తి సంపాదించినా దాన్ని ఏమి మనం ఆస్తులను ఏం చేయలేం. కానీ కోట్ల ఆస్తి కంటే మనకు ఆరోగ్యమే ముఖ్యం. మనం ఆరోగ్యం సంపాదించుకోవాలి. ఏం తినాలి, ఏం చేయాలి అనేది మనం అనేది ఆరోగ్యం అనేది చూసుకోవాలి. ఈ రోజులలో ఏం చేస్తారంటే వంటలు ఇళ్ళలో చేసుకోలేక బయటలో పోయి అంత బయట అంతా ఫుడ్ తెచ్చుకొని తింటుండ్రు, టైం లేక వండుకోలేక. అసలు నా దగ్గర కూరగాయలకు వస్తారు వాళ్ళు చాలామంది. మాకు గోకరకాయే చిక్కుడుకాయ ఒలుస్తందుకు టైం లేదమ్మా, మేము ఒలుచుకోలేము అంటారు. బాగుంది ఫ్రెష్గా ఉంది అంటారు, కానీ తీసుకెళ్ళండి అంటే మాకు ఒలుచుకున్న టైం లేదంటారు. అంత బద్ధకాలు అయిపోయినాయి. ఈ రోగాలని పైసలు పెట్టి కొనుక్కుంటుండ్రు మనుషులు, అన్యాయంగా చనిపోతుండ్రు. ఎవరన్నా కానీ ఇంట్లో మంచిగా వండుకొని తినండి. నాకైతే చాలా బాధ కలుగుతుంది ఆమె చనిపోయినందుకైతే నేను చాలా బాధపడుతున్నా. ఎందుకంటే ఎంత మంచిగా ఉంది, నాకంటే చిన్న ఏజే కానీ చాలా మంచిగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, బాగుంటుంది. అసలు ఆమె మార్నింగ్ వరకు చనిపోయింది, పడుకున్నామే పడుకున్నట్టే. గ్యాస్ ప్రాబ్లం అని చెప్పిందంట, కానీ అది ఏంటో ఏమో అది అసలు అర్థమవుతలేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీస్తున్నా. ఆల్రెడీ 2-3 సారి నేను కలిపినాను, చూస్తున్నారు కదా. కొంచెం అయితే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను నేను. ధనియాల పొడి వేసుకుంటే ఏంటంటే మంచిగా ఉంటుంది మనకు. ఇంతే దోసకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇది నేను అన్నం వేసుకొని కూడా తిని చూపిస్తాను చూడండి. ఒక 2 నిమిషాలు అయితే ఇట్లా మూత పెడుతున్నా నేనైతే. ఇప్పుడు దగ్గర నుంచి కూడా చూపిస్తాను తినేటప్పుడు. నేను
ఫ్రెండ్స్, ఇప్పుడు కూర మూత తీస్తున్నా చూడండి, ఎంత మంచిగా దగ్గరికి చాలా బాగా అయింది చూడండి దోసకాయ కూర. ఇంత దీనికి అంచుకింత పప్పు చారనే మనం వేసుకొని, టమాటా చారు ఏదైనా బాగుంటుంది. అన్నంలో కూడా వేసుకొని తిని చూపిస్తాను చూడండి. దోసకాయ సలువ అన్నమాట. ఈ ఎండాకాలము తినాలి, సలువ చాలా సలువ.